హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం దేవరపల్లి మండలం తిమిరాo గేదెలు ఆవుల సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు అయితే జరుగుతుంది గైస్. ఈ సంతలో గేదెలు అదేవిధంగా ఆవులు అయితే రావడం జరుగుతుంది. మీలో ఎవరికైనా గేదెలు కావాలంటే ఒకసారి ఈ సంత సంతకైతే వచ్చి ట్రై చేయండి. మన సబ్స్క్రైబర్లు అయితే కొంతమంది గేదెల సంత అయితే తీసి వీడియో పెట్టండి అన్న అడగడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు అయితే వీడియో పెట్టడం జరుగుతుంది. చూడండి ఏ విధంగా ఉన్నాయి గేదెలు. గేదెలు కూడా చాలా ఎక్కువగా రావడం జరిగింది. మినిమం లక్ష ఇరవై వేలు, లక్ష ఆ రేట్లు అయితే చెప్పడం జరుగుతుంది గేదెలని. చూడండి గైస్, చాలా ఎక్కువ గేదెలు అయితే రావడం జరిగింది మార్కెట్కి. అదేగా అదేవిధంగా ఆవులు కూడా రావడం జరిగింది. వీడియో మొత్తం చూడండి గైస్. సంతలో ఏటి ఉన్నాయి వీడియో అయితే చివరి వరకు చూడండి గైస్. చివరి వరకు చూసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి గైస్. ఇటువంటి మరి మరి ఎన్నో వీడియోలు అయితే పెట్టడం జరుగుతుంది. మనల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్నా మీ అందరికీ ధన్యవాదాలు గైస్. Thank you.